ప్రజాపాలన అంటే అసలు ఎట్లా ఉండాలి? గత 9.5 సంవత్సరాల నుంచి అసలు ఎవరిని కలవని నాయకులకు ఇప్పటికి చాలా తేడా ఉంది. ఇప్పుడు ప్రతి సామాన్యుడు కూడా కాంగ్రెస్ పార్టీ పరిపాలన చూసినాక ప్రజలందరికీ కూడా నమ్మకం ఏర్పడింది. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే మనకు మేలు జరుగుతుందనే నమ్మకం ఏర్పడింది. కాబట్టి ఈసారి గతంలో 3 సార్లు కూడా జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండి సేవ చేసింది కాబట్టి ఆమె ప్రజాపాలన మీద చాలా అవగాహన ఉంది. పబ్లిక్ కూడా ఆమె మీద నమ్మకం ఏర్పడింది. అందుకనే అద్భుతమైన కాంగ్రెస్ పార్టీ అంటేనే కార్యకర్తలకు అదొక గర్వంగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో పనిచేయడము, ఒక కార్యకర్త ఏదన్నా సామాన్యులకు పని ఉన్నదంటే కాంగ్రెస్ కార్యకర్తగా ఎవరైనా పోయి అంటే నా సేవలు చూసినాక పార్టీ నా సేవలు ఎక్కడ ఉపయోగించుకుంటారో వాళ్ళకే తెలుస్తుంది. వాళ్ళే లెక్కగట్టి నా యూత్ చదువుకున్న వాళ్ళకు జూనియర్ కాలేజీలు లేవు. అలాగే పబ్లిక్కు సంబంధించిన హాస్పిటల్, దానివల్ల గరీబులకు చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఏంటంటే ఇక్కడ ఉన్న రైతాంగానికి కూడా ఈ 84 ఊర్లకు సంబంధించి రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక ప్రజలకు ఏ రకంగా మేలు చేయగలుగుతామో తెలిసింది. దాని తర్వాత ఇప్పుడు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వచ్చినాక ఇంకా చాలా ఈజీగా మేము కార్యకర్తలను అందరినీ కూడా ఒక దగ్గర పిలిచి సమన్వయం లోపం కనిపిస్తూ ఉన్నది కొంతమందిలో, అది లేకుండా కూడా కార్యకర్తలను పిలిచి సమావేశాలు ఏర్పాటు చేసి సమన్వయంతో ముందుకు తీసుకపోతే.
నమస్కారం.
నమస్కారం.
మీ పేరు, మీరు నిర్వహిస్తున్న పదవి?
kesari sanjeev reddy. నేను ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా పనిచేస్తున్నాను, మండల తరఫున కానీ డిస్టిక్ తరఫున కానీ.
మీరు రాజకీయాల్లోకి రావటానికి కారణం, మీరు నిర్వహించిన పదవులు?
ముఖ్యంగా ఏంటంటే మాకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేదలు ఎక్కువ మంది ఉంటారు. జనరల్గా చెప్పాలంటే 65-70% ఎస్సీస్ ఉంటారు. ముఖ్యంగా వాళ్లకు మేలు జరగడానికి రాజకీయాల్లో పనిచేస్తున్నాము.
కాంగ్రెస్ ప్రజాపాలనపై మీ కామెంట్?
చాలా బాగుంది. ప్రజాపాలన అంటే అసలు ఎట్లా ఉండాలి? గత 9.5 సంవత్సరాల నుంచి అసలు ఎవరిని కలవని నాయకులకు ఇప్పటికి చాలా తేడా ఉంది. ఇప్పుడు ప్రతి సామాన్యుడు కూడా ఏ సమస్య ఉన్నా కూడా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా చేయించుకోగలుగుతున్నారు. చేస్తారనే భరోసా కూడా జనాలకు వచ్చింది.
గత ప్రభుత్వానికి మీ ప్రభుత్వానికి తేడా ఏంటి?
గతంలో ఎవరు అసలు ఒక మంత్రి అనేవాళ్ళు కలిసేది లేదు. ఒక సీఎం దగ్గరికి పోదామంటే అసలు ఎక్కడ ఎంట్రీ ఉండేది కాదు. ఇప్పుడు అందరికీ కూడా స్వేచ్ఛ ఉంది. ఏదన్నా సమస్యలు ఉంటే ఒక ఎమ్మెల్యే దగ్గరికి కానీ మంత్రి దగ్గరికి కానీ పోవడానికి స్వేచ్ఛ ఉంది. అదేవిధంగా వాళ్ళ ద్వారా ముఖ్యమంత్రి గారిని కూడా కలవడం జరుగుతుంది. చాలా హ్యాపీగా ఉన్నారు జనాలంతా.
లోక్సభ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ ప్రభంజనం ఉంటుందా?
చాలా అద్భుతమైన రిజల్ట్ రాబోతుంది. ఎందుకంటే ఈ కాంగ్రెస్ పార్టీ పరిపాలన చూసినాక ప్రజలందరికీ కూడా నమ్మకం ఏర్పడింది. కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తేనే మనకు మేలు జరుగుతుందనే నమ్మకం ఏర్పడింది. కాబట్టి ఈసారి అత్యధికంగా 14 నుంచి 15 పార్లమెంటు సీట్లు గెలిపిస్తారనే నమ్మకం అయితే వచ్చింది.
వైస్ ఎంపీపీగా ఉన్నప్పుడు మండలానికి చేసిన అభివృద్ధి?
చాలా చేసినామండి మేము. 2014 నుంచి అప్పుడు వైస్ ఎంపీపీగా ఉండే మా భార్య రకరకాలుగా ఎమ్మెల్యే దగ్గర కానీ మంత్రి దగ్గర కానీ మేము పోరాటాలు చేసి కూడా ఫండ్స్ తెచ్చుకొని రెండు గ్రామాలలో దాదాపు 1,50,00,000 రూపాయలతో డెవలప్మెంట్ చేసినాము. పోరాడి తెచ్చుకున్నాము. అది
చేవెళ్ల ఎంపీ కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందా?
చాలా అద్భుతమైన మెజార్టీతో గెలుస్తుందండి ఆమె. ఎందుకంటే గతంలో 3 సార్లు కూడా జిల్లా పరిషత్ చైర్మన్గా ఉండి సేవ చేసింది కాబట్టి ఆమెకు ప్రజాపాలన మీద చాలా అవగాహన ఉంది. పబ్లిక్ కూడా ఆమె మీద నమ్మకం ఏర్పడింది. అందుకనే అద్భుతమైన మెజార్టీ ఇవ్వబోతున్నారు. దాదాపుగా మన రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ వచ్చే సీటు చేవెళ్ళ పార్లమెంట్ సీటు.
పార్టీ కోసం పనిచేసిన వారికి ఎలాంటి గుర్తింపు ఇవ్వాలంటారు?
చాలా ఎవరు పోయినా గుర్తుపడతారు. అసలు కాంగ్రెస్ పార్టీ అంటేనే కార్యకర్తలకు అదొక గర్వంగా ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో పనిచేయడము, ఒక కార్యకర్త ఏదన్నా సామాన్యులకు పని ఉన్నదంటే కాంగ్రెస్ కార్యకర్తగా ఎవరైనా పోయి ఇప్పుడున్న ప్రభుత్వంలో పని చేయించుకొచ్చే స్వేచ్ఛ ఏర్పడింది.
నామినేటెడ్ పదవి ఆశిస్తున్నారా?
అంటే నా సేవలు చూసినాక పార్టీ నా సేవలు ఎక్కడ ఉపయోగించుకుంటారో వాళ్ళకే తెలుస్తుంది. వాళ్ళే లెక్కగట్టి నాకు ఏ పదవిలో పెడితే నా ద్వారా జనాలకు మేలు జరుగుతుందో అది వాళ్ళు గుర్తించే ఇస్తారు. కానీ నేను పదవుల కోసం పాకులాడేవాడిని కాదు, ప్రజల కోసం పాకులాడతాం తప్ప పదవుల కోసం కాదు.
ప్రస్తుతం మీ మండలంలో ఉన్న సమస్యలేంటి?
ఫస్ట్ మా మండల్లో ఉన్నది ఏంటంటే ముఖ్యమైన సమస్యలు ఏంటంటే అసలు యూత్ చదువుకున్న వాళ్ళకు జూనియర్ కాలేజీలు లేవు. అలాగే పబ్లిక్కు సంబంధించిన హాస్పిటల్, ఆ చిన్న హాస్పిటల్ ఉంది, దాన్ని 100 పడకలకు మారవాల్సిన అవసరం ఉంది. దానివల్ల గరీబులకు చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఏంటంటే ఇక్కడ ఉన్న రైతాంగానికి కూడా ఈ 84 ఊర్లకు సంబంధించి ఈ జీవో 111 గుదిబండగా తయారైంది. ఇంతకుముందు గత పాలకులు టీఆర్ఎస్ పాలకులు ఆ జీవో పేరు చెప్పి ఓట్లు వేసుకొని గెలిచిరు తప్పితే వేరేదేం లేదు, చేసింది ఏం లేదు. ఆ జీవో కోసం ఏమాత్రం కదలికలు లేవు. ఏమంటే ఎలక్షన్ల ముంగట రావడం, ఆ జీవో తీసేస్తున్నామని చెప్పడం, ఓట్లు వేసుకోవడం, దాని తర్వాత మర్చిపోవడం. ఇప్పుడున్న ప్రభుత్వం దృష్టికి మేము అందరం కలిసి తీసుకుపోతున్నాము. జీవోలు ఉన్నటువంటి సమస్యలు తీసుకుపోతున్నాము. ఉన్న రైతుల కన్నా మేలు జరుగుతుందనే ఆలోచనతో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకుపోవాలని మేము అందరి ద్వారా అనుకుంటున్నాము. మా ప్రాంతానికి సంబంధించిన స్పీకర్ ప్రసాద్ కుమార్ గారు ఉన్నారు కాబట్టి ఆయన ద్వారా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఇక్కడ రైతులకు మేలు జరిగే విధంగా పనిచేస్తాం.
రాజకీయాల్లో స్ఫూర్తి ఎవరు మీకు?
గతంలో చిన్నప్పటి నుంచి మేము రాజకీయాల్లో ఉన్నాము. మేము చదువు లేకున్నా ప్రజాసేవకే అంకితమైనాము. దాని తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చినాక ప్రజలకు ఏ రకంగా మేలు చేయగలుగుతామో తెలిసింది. దాని తర్వాత ఇప్పుడు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వచ్చినాక ఇంకా చాలా ఈజీగా మేము పబ్లిక్ మేలు చేయగలుగుతాం, మా ఉన్న ఈ ప్రాంతంలో సమస్యలు ఆయన దృష్టికి తీసుకుపోగలుగుతామనే నమ్మకం ఏర్పడింది. ఆయన స్ఫూర్తిగా తీసుకొనే పనిచేస్తున్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రియల్ ఎస్టేట్ వ్యాపారం అభివృద్ధి జరుగుతుందా?
ఏం వెనకబడలేదండి, ఇంకా పుంజుకునే అవకాశాలు ఉంటాయి, ఏం వెనకబడలేదు. సహజంగానే ఇదేంటంటే ఇయర్ ఎండింగ్ ఉంటుంది, ఫైనాన్షియల్ ఇయర్ ఎండింగ్ ఉంటుంది. జనరల్గా కూడా ఎలక్షన్స్ ఉన్నాయంటే అందరు కూడా కాన్సన్ట్రేషన్ ఎలక్షన్ మీద చేస్తారు కాబట్టి రియల్ ఎస్టేట్ ఏం డౌన్ కాలేదు, ఇంకా పుంజుకునే అవకాశాలు ఉన్నాయి. సీఎం గారు RRR మీద కాన్సన్ట్రేషన్ చేస్తుండ్రు, ఉన్న ఈ ప్రాంతాన్ని ఎట్లా డెవలప్ చేయాలనేది కాన్సన్ట్రేషన్ చేస్తుండ్రు కాబట్టి ఇంకా ఇంకా పుంజుకుంటుంది.
6 హామీలపై ప్రజల్లో ఎలాంటి స్పందన ఉంది?
చాలా మంచి స్పందన వస్తుంది, సామాన్యులకు చేరుతుంది. ఇప్పుడు పెట్టిన స్కీములు అన్నీ కూడా అతి సామాన్యులకు చేరే విధంగానే ఉన్నాయి. చాలా హ్యాపీగా ఉన్నారు. కాకపోతే కొంచెం ఆలస్యం అవుతున్నట్టుంది. గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము విన్నవించేది ఏంటంటే ఇవన్నీ కూడా అతి తొందరలోనే అమలు చేస్తే ఇంకా బాగుంటుంది. ఇది సామాన్యుల కోసం పెట్టిన గ్యారంటీలే కదా, తొందరగా చేయాలని మేము కోరుకుంటున్నాం.
ప్రభుత్వంకు మీరు చెప్పాలనుకునేది?
అంటే ముఖ్యంగా ప్రభుత్వానికి చెప్పాల్సింది అయితే ఏముందంటే, ఇప్పుడు మేము ఇక్కడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానీ ఇక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కానీ మధ్యలో ఉన్నాము, అతి దగ్గరలోనే ఉన్నాము, 10-12 కిలోమీటర్లలో ఉన్నాము. ఇక్కడ రోడ్లు ఏ ఊరికి పోయినా కూడా ఈ రోడ్లు మోకాళ్ళ లోతు గుంతల రోడ్లు ఉంటాయి, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రభుత్వం దృష్టికి ఇవన్నీ తీసుకుపోయి రోడ్లు వేయించాలి. అదే రకంగా ఇటు నుంచి మాకు ఇప్పుడు మూసీ నది మీద గత ప్రభుత్వం ఎన్నో ఆర్భాటంగా వచ్చి స్టోన్ వేసిపోయినా కూడా ఉన్నాయి. మూసీ మీద వంతెన వేస్తే మాకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర అవుతుంది, శంషాబాద్ కూరగాయల మార్కెట్ దగ్గర ఉంది, రైతులందరికీ కూడా ఉపయోగపడుతుంది అనేది మేము ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ చిన్నమంగళారంలో బ్రిడ్జ్ కూడా వేస్తే ఇక్కడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కూడా దగ్గర అవుతుంది, మా మండలికి ఇంకా డిమాండ్ పెరుగుతుంది అనేది మా ఆలోచనలో ఉన్నాం మేము.
ఎంపీ ఎలక్షన్స్ కాంగ్రెస్ గెలవాలంటే మీరు ఇచ్చే సూచనలు?
కార్యకర్తలను అందరినీ కూడా ఒక దగ్గర పిలిచి సమన్వయం లోపం కనిపిస్తూ ఉన్నది కొంతమందిలో, అది లేకుండా కూడా కార్యకర్తలను పిలిచి సమావేశాలు ఏర్పాటు చేసి సమన్వయంతో ముందుకు తీసుకపోతే దాదాపు రాష్ట్రంలోనే నెంబర్ 1 మెజార్టీతో గెలిచే సీటుగా మేమైతే భావిస్తూ ఉన్నాం. ఇదంతా పెద్ద నాయకులు చేయాల్సిన పని, అర్జెంటుగా చేయాల్సిందే.
రాహుల్ జోడో యాత్రపై మీ కామెంట్?
రాహుల్ గాంధీ గారు గతంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు చేసిన పాదయాత్ర ఆ సందర్భంలోనే ఇప్పుడు కర్ణాటక కానీ తెలంగాణ కానీ రాష్ట్రంలో రూలింగ్ రావడం జరిగింది. ఇప్పుడు చేసే పాదయాత్ర కూడా చాలా బాగా చేస్తున్నారు. ఇదే స్ఫూర్తిగా తెలంగాణ కర్ణాటక స్ఫూర్తిగా తీసుకొని మిగతా రాష్ట్రాల్లో కూడా రూలింగ్కు రాబోతున్నారు. అలాంటి నాయకుడు దేశానికి ప్రధాని అయితేనే చాలా బాగుంటుంది. గతంలో రాజీవ్ గాంధీ గారు పెట్టిన ఫౌండేషన్ వేసిన దానికెళ్ళే అభివృద్ధి చెందింది. ఇప్పుడు ఉన్నటువంటి మోదీ గారు చేసింది ఏం లేదు. రాజీవ్ గాంధీ తర్వాత పివి నరసింహారావు గారు, దాని తర్వాత గతంలో మన్మోహన్ సింగ్ గారు చేసిందే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయి, కానీ ఇప్పుడు చేసింది ఏం లేదు. అలా ఆర్భాటాలు తప్పితే అభివృద్ధి ఏం లేదు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే దేశానికే చాలా ఉపయోగపడే విధంగా ఉన్నది. జనరల్గా ఈ పాదయాత్ర ద్వారా అతి సామాన్యమైన జనాలకు ఏం కావాలనో ఆయన బాగా తెలుసుకున్నాడు కాబట్టి ఆయన ప్రధాని కావాలని కోరుకుంటున్నాను.
111 జీవో మీద మీ స్పందన?
గత పాలకులతో చాలా ఇబ్బంది కూడా పడ్డారు. ఎందుకంటే సామాన్యులు ఇప్పుడు జియో 111 తెచ్చింది ఎప్పుడు 95లో జియో తెస్తే ఆ రోజుల్లో గ్రామాలలో ఉన్న జనాభా ఎంత, ఈరోజు పెరిగిన జనాభా ఎంత, ఉన్నోళ్ళు ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళు ఎటు పోవాలి? ఈ జియో వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎవరన్నా ఇల్లు కట్టుకుంటే ఇక్కడ జియో దానివల్ల చాలా ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఎవరిని ఇల్లు కట్టుకొనియకుండా అట్లా ఇబ్బంది పెడుతున్నారు. అయితే ఆ నామ్స్ కూడా అట్లానే ఉన్నాయి కాబట్టి అధికారులకు కూడా ఇబ్బందులు అవుతున్నాయి. ఈ జియో కొంచెం సడలించాలి. ఉన్న వాళ్ళు ఊర్లో పెరిగిన జనాభా ఇల్లు కట్టుకోవడానికి అనుకూలమైన వాతావరణం ఏర్పరచాలి. అదేవిధంగా మనం పర్యావరణాన్ని కాపాడుకుంటా వీళ్ళకి ఇబ్బంది లేకుండా చూడాల్సిన బాధ్యత ఉన్నది. ప్రభుత్వం దృష్టికి మేము ఇవన్నీ తీసుకుపోతాం.